కోటిపల్లి గోదావరి దగ్గర పంటు ప్రయాణం ఆపివేశారు. ఎందుకంటే పైన రాష్ట్రాల్లో వర్షాలు ఎక్కువ కురుస్తుండడంతో గోదావరి బాగా పొంగి పొర్లుతుంది. అందువలన పంట అయితే రాకపోకలు నిలిపేశారు. 18వ తారీఖు సాయంత్రమే లాస్ట్ పంట తిరిగింది. ఆ రోజు లగేజ్ అంతా సర్దేసుకున్నారు షాప్ పక్కన షాప్లో ఉన్న వాళ్ళు. ఇంకా పంట అయితే ఆపేశారు. ఇంకా పంట మించి ప్రయాణం చేసే వాళ్ళంటే ఇప్పుడు ఎలా ప్రయాణం చేయాలంటే వయా యానం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. నేను కూడా అలాగే ప్రయాణం చేస్తున్నాను. ఇది యానం బ్రిడ్జ్ దగ్గర పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం చాలా బాగుంటుంది. కొత్తగా కట్టారు ఆ విగ్రహం యానం. నేను కూడా అమలాపురం నుంచి ముమ్మిడివరం, ముమ్మిడివరం నుంచి యానం, యానం నుంచి ద్రాక్షారామ ప్రయాణం చేస్తున్నాను రోజును. ఆ పంట ఆపేయడం వల్ల అయితే జర్నీ చాలా ఎక్కువ అయిపోయింది. బేగా మళ్ళీ పంట తీయాలని కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే.